సిద్ధేశ్వర స్వామి నక్షత్రనామధేయస్య మమ
నక్షత్ర. మేధస్వి. మేధస్వి.
మేధస్వీ నామధేయస్య సహ కుటుంబస్య సిద్ధేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థే పూజనం చ మనం కరిష్యే. సిద్ధేశ్వర స్వామినే నమః. దర్శయామి. బొన్నమనాథ సిద్ధేశ్వర భగవాన్ కీ జై. మాతా అన్నపూర్ణేశ్వరి మాతా కీ జై. గుళ్ళేకస్తే అడిగన్నా ఉంటే
ఉన్న లోపల మన ఇటు అంతలేదు.
సిద్ధేశ్వర భగవాన్ కీ జై. మాతా అన్నపూర్ణేశ్వరి మాతా కీ జై. కొడుకున్నారా? అలాగే నువ్వు చెప్పకపోతే.
దేవి సరస్వతే వాజే పరవాజనేవ దేతి నామ ద్రవతో రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయ నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ విష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రాదేశ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమచరణే భరతశభరతఖండే మృగక్షందిగ్భాగే కృష్ణా గోదావరి मध्ये महाशिवक्षेत्रे शिवारामे शालिवंशके एकोनशेचाळीस क्रोधीनां संवत्सरे श्रीमान् श्रीमते यजमानस्य गोत्रोद्भवे तस्या श्रीमङ्गलानि भवन्तु। ॐ मङ्गलं गोदरेन्द्राय महादेवगुणात्मने चक्रवर्ति तनूजाय सार्वभौमाय मङ्गलम्। हिरण्यपात्रमधुपूर्णं ददाति मदव्योदाननेय एकदेव यजमानस्यायुषं तेजो ददाति। आनन्दकरपुर महामङ्गलारति नीराजनं करिष्ये। बोलो राजा रामचंद्र भगवान की जय, हनुमान की जय।
गणपति बप्पा मोरया।
गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरा गुरु साक्षात् भवे भवे नाति भवे भवसुनां भव भवाय नमः। वामदेवाय नमो ज्येष्ठाय नमः श्रेष्ठाय नमो रुद्राय नमः कालाय नमः विकरणाय नमो। बोलो Navanath Siddheshwar भगवान की, सीतारामचंद्र भगवान की।
ఈశ్వర మహారాజ కి వెంకటరమణ గోవింద. అందరు నడవాలమ్మా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మెల్లగా నడవాలా, మెల్లగా మెల్లగా నడవాలి. పరీక్షకు రావాలమ్మా, అందరు రావాలి. ఓం నమః శివాయ. అమ్మా మెల్లగా నడవాలమ్మా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అమ్మా నడవాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఆగమాగమైతున్నాడు, ఆగమైతుంది.
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఓం విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలవైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమచరణే భరతవర్ష భరతఖండే మేరు ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ.
ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అభి
వెంకటరమణ గట్టిగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం భవ సోమాం భవద్భావాయ నమః.
ఎందుకంటే కింద వచ్చి ఉంది చూస్తున్నాడు. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర శంభో కైలాసానివాస మహేశ, కైలాసానివాస మహేశ. హే భూపతే హరే పశుపతే, హే భూపతే శివ పశుపతే, శివ పశుపతే, హర పశుపతే, హర పశుపతే. శివ శంభో హర హర శంభో, శివ శంభో హర హర శంభో. కైలాసానివాస మహేశ, కైలాసానివాస మహేశ. శివ శంభో హర హర శంభో.
రామచంద్ర భగవాన్ की, పవన సుత హనుమాన్ की. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః. భవే భవే నాతిభవే భవసోమాం భవోద్భవాయ నమః. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో వాతా విఘ్నాచి గురవే గురవే ప్రేమ కృపాదయాచి సర్వాంగ సుందర పురుషలోకాచి కంఠే ధర్మే మాలా ముక్తాఫలాచి దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓం శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామన పూర్తి జయ దేవ జయ దేవ రత్న కిరీట గౌరీ మంగళ చందనాది కుంకుమ దేవ శోభాయ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓం శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామన పూర్తి జయ దేవ జయ దేవ లంబోదర పీతాంబర పరివర మంగళ శరణ స్వర్ణావస్త్ర మాతా మాతా పద్మారి సంగ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓం శ్రీ మంగళమూర్తి దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామన పూర్తి జయ దేవ సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. హిరణ్యపాత్రములో పూర్ణం దదాతి. సిద్ధేశ్వర భగవాన్ की, సియావర రామచంద్ర భగవాన్ की, పవన సుత హనుమాన్ की.
భక్తులందరికీ సుదూర ప్రాంతాల నుండి వచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా నవనాథ సిద్ధేశ్వర కమిటీ తరఫున స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈ యొక్క నవనాథ సిద్ధేశ్వర ఆలయంలో ప్రతి సోమవారం ఉదయం నుండి అభిషేకాలు మరియు మధ్యాహ్నం పల్లకి సేవ, తర్వాత అందరికి అన్నప్రసాదం కార్యక్రమం గత కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. ఈ యొక్క పల్లకి సేవ అనంతరము అన్నప్రసాద కార్యక్రమం ఉంటుంది కాబట్టి భక్తులందరూ కూడా ఎక్కువ మంది రాలేదు వల్ల చాలా తక్కువ మంది భక్తులు కాబట్టి అందరూ కూడా ఓపికతోటి లైన్ లో ఇదే షెడ్ల అన్నప్రసాదం ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఓపికతో అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళాలని కోరుతా ఉన్నాం. ఎవరైనా అన్నప్రసాదాన్ని కనుక మీరు స్పాన్సర్ చేయాలనుకుంటే, దాంతో చేయాలనుకుంటే పదకొండు వేల రూపాయలు కనుక కమిటీకి చెల్లించినట్టయితే ఆ రోజు మీ పేరు పైన యొక్క అన్నప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ పదకొండు వేల రూపాయలు ఇవ్వలేని వారు మీకు తోచినంత ఇక్కడ మా వాలంటీర్ ఉంటుంది. వాలంటీర్ దగ్గర మీ యొక్క పేరు నమోదు చేయించుకొని అన్నప్రసాదానికి సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాబట్టి భక్తులందరికీ మరొకసారి విజ్ఞప్తి, వచ్చిన వారందరూ కూడా భోంచేసి అన్నప్రసాదాన్ని స్వీకరించి వెళ్ళాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడ సిద్ధులగుట్ట పైన ప్లాస్టిక్ ను నిషేధించడం జరిగింది. ప్లాస్టిక్ ఇస్తారు వల్ల ఎవరికి అన్నం పెట్టరు. దయచేసి గమనించాలా. ఖచ్చితంగా అందరూ కూడా ఈ యొక్క ప్లేట్ అంటే ఒక్క పొద్దున్న కూడా వచ్చేది శాకాహారం మాత్రమే తింటే ప్లేట్ల గుడికి మాత్రమే యూజ్ అవుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ప్లేట్లని తిని దాన్ని కడిగి మరి పెట్టాల్సిందిగా కోరుతాము. అలాగే ఇక్కడ రామాలయం వెనుక కొత్తగా గదులు ఏదైతే సుదూరం నుంచి వస్తున్న భక్తుల కోసం సౌకర్యార్థం ఇక్కడ రూములు నిర్మించడం జరుగుతుంది, కాటేజీలు నిర్మించడం జరుగుతుంది. ఎవరైనా కాటేజీల కోసం ఒకవేళ మీరు విరాళాలు దలుచుకుంటే మా వాలంటీరు ఇక్కడ ఉంటుంది, ఆమె దగ్గర ఇచ్చి రసీదు పొందాల్సిన కోరుతున్నాం. అందరికీ మరొకసారి ఓం నమః శివాయ. మాతా అన్నపూర్ణేశ్వరి మాతా కీ సీతారామచంద్ర భగవాన్ కి ఓం నమః శివాయ.
की జై, భగవాన్ की జై. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. అన్నదాత సుఖీ భవ.
అన్నదాత, అన్నదాత.
నమః శివాయ. ఓం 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 నమః శివాయ.